మేమండి గోదావరి సైడు ఫంక్షన్కి వెళ్ళామండి. మా తోడళ్ళు గారిదే, ఎవరిదో కాదు, అయితే గోదావరి సైడ్ మాట అండి. వెళ్ళాం. వెళ్ళిన తర్వాత అండి వాళ్ళైతే రెండు మేకపోతులను అయితే చాలా చక్కగా క్లీన్ చేయడం అయితే నేను చూశానండి. ఎప్పుడూ కూడా నేనైతే మేకలను అయితే క్లీన్ చేయడం గట్టా, స్కిన్లెస్ చేయడం గట్టా, సాల్తీలు గట్టా, అలా తీయడం గట్టా నేను ఎప్పుడు చూడలేదండి. కానీ ఆ రోజు చూశానండి, చాలా చక్కగా చేశారండి. అందుట్లో అండి కొసరు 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 మొత్తం అంతా శుభ్రంగా చేసేయండి. అందుట్లో శాల్తీలు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా చూపిస్తూ వచ్చారండి. అసలు నిజంగా కూడా మేకలని చేయడంలో చాలా కష్టం ఉంటుందండి బాబు. అది నేను కళ్ళారా చూసేపాటికండి నాకు ఇక మామూలుగా ఒక వీడియో తీద్దాం, వీడియో తీసి ఇలాగ చూడని వాళ్ళు ఎంతమంది ఉంటారో ఏటో అని వాళ్ళు కూడా చూస్తారులే అని చెప్పి నేను అప్లోడ్ చేద్దామని చూస్తున్నానండి. సరే అని జాగ్రత్తగా స్కిన్ అయితే తీస్తున్నారండి. తర్వాత ఈయనండి వాటర్ అయితే అందుట్లో పొట్టండి వెనకాల పెట్టి చేస్తున్నారు. ఎందుకండి అని అడిగానండి. అడిగితే ఆయన అన్నాడండి, నీళ్ళు అలాగెడితే అండి పేగుల్లో ఉన్నదంతా చక్కగా వచ్చేద్దని చెప్పి అన్నాడండి. అన్న తర్వాత అండి సరేలే అయితే చూద్దాం అయితే అని నేను చాలాసేపు నుంచి చక్కగా చూస్తున్నానండి. ఆయన చాలా చక్కగా నీళ్ళు అయితే అందుట్లో పట్టండి. ఆ తర్వాత అండి అందుట్లో నుంచి చక్కగా పోసేస్తున్నాడండి. పోసేస్తుంటే ఎలాగ పేగుల్లోకి వెళ్ళిపోతున్నాయండి. వెళ్ళిపోనీ కదండి, అలాగా ఎన్నిసార్లు పోతాడా అని చూస్తూ ఉన్నానండి. చూస్తూ ఉంటే అండి అసలు మామూలుగా లేదండి. అసలు నాకైతే కళ్ళు అయితే అంటిపోయాయండి. అవి ఎంత చక్కగా అంత ఓపికగా చేస్తున్నారంటే అండి. ఆ తర్వాత అండి అదిగోండి బోటి అంటే అండి అది ఆ బోటీని అయితే అండి చక్కగా తీసేయండి. తీసిన తర్వాత అండి ఒక్కొక్క పేగు నీళ్ళు పోసిన తర్వాత అండి ఒక్కొక్క పేగు అదిగోండి చూడండి తాళ్ళలాగా ఎలా లాగేస్తున్నాడో, చాలా చక్కగా లాగేస్తున్నాడండి. మరి ఆ మాత్రం ట్రైనింగ్ ఉన్నది కాబట్టేనండి చాలా చక్కగా చేస్తున్నాడు ఆయన. చేస్తాం నేను అదే పనిగా చూస్తుంటేనండి, ఏమండి ఏంటి మీకు కూడా ఇలాగే నేర్చుకుంటారు ఏంటండి బాబు అన్నారు. అమ్మ బాబు మీరు చేసినట్టు మేము చేయలేమండోయ్ అని చెప్పి అనేసానండి. అనేసిన తర్వాత అండి సర్లే అయితే చూస్తున్నాం కదా అని పచ్చటి వాతావరణం అయ్యానండి అలా క్లీన్ చేస్తుంటే అండి చాలా ఆహ్లాదకరం అనిపించిందండి. ఇలాగ ఎంతోమంది చూస్తాకి చాలా ట్రై చేస్తారు కానండి కుదరదు కదండి. ఎందుకంటే మనం మటన్కి మామూలుగా వెళ్ళి ఒక అర కేజీయో పావు కేజీయో తెచ్చుకుంటాం కానండి, ఇలా క్లీన్ చేసేదాకా మనం వెయిట్ చేయాలంటే చేస్తాం ఏంటండి, చేయం కదా మరి. మరి గోదావరి సైడ్ అంటే మరి ఆ మాత్రం ఉంటుందండి. అదే చూస్తున్నాను నేను. చూస్తుంటేనండి చాలా చక్కగా బోటి అయితే క్లీన్ చేసేసండి. తర్వాత అండి వాటిని పాటలు పాటల కింద చక్కగా తీసేసాడండి. ఎందుకంటే అండి మరి ఆ పాటల కింద తీసేసి ముక్కలకి చాలా సులువుగా ఉంటుందంటండి కటింగు. ఆ కటింగ్ బాగానే చేస్తున్నాడేటండి, ఎలా చేస్తారు నేను అనుకున్నానండి. ఆ మేకను పడుకోబెట్టేసి ముక్కల కింద నరుక్కుంటూ పోతాడేమో అనుకున్నానండి. కానీ ముక్కల కింద అయితే నరకలేదండి, చాలా చక్కగా నరికాడండి ఆయన. ఒక్కొక్క పాటు తీసాడండి. ఫస్ట్ ఏమో జబ్బలు లాగాడండి, తర్వాత ఏమో అదిగోండి అది నీట్గా తెగ్గొట్టాయండి. మరి చక్కగా నరికి పాటు కింద తీసేయండి. చాలా చక్కగా చేస్తున్నాడండి. నాకు నిజంగా కూడా అండి నాకు అనిపించిందండి, అమ్మ బాబు బోల్డ్ ట్రైనింగ్ ఉంటేనే కానీ ఇంత పనుడిదనం ఉండదని చెప్పి అనిపించిందండి. కానీ అండి చాలా చక్కగా కొట్టాడండి. అసలు నీట్గా అండి ఒక మేకపోతు వచ్చి నాలుగు ముక్కలు అయినాయి అంటే మీరు నమ్ముతారేటండి? నాలుగు ముక్కల కింద నరికేసాడండి. నాలుగు ముక్కల కింద నరికేసి అంటే ఒక ట్రైలో వేసాడండి. ట్రైలో వేసి అవి ఎలాగా ముక్కలు కొడతాడో అనుకుని నేనైతే అలా చూస్తూ ఉండిపోయానండి. అయితే మళ్ళీ అందుట్లో నుంచి అండి గుండెకాయ కొనుక్కుంటండి, చేతి కట్టు ఉందా తీసి పాడేసాడండి. తర్వాత శాల్తీలు అన్నీ కూడా చాలా చక్కగా లాగాడండి. అస్సలు ఒక్కటి కూడా ఏమీ డ్యామేజ్ అవ్వకుండా లాగాడండి. నేను అదే చూశానండి. అలాగా దాన్ని గుండెకాయ అంటారంటే గుండెకాయని తర్వాత కిళ్ళి కూడా కలిపి ఉందండి. దాన్ని ఏంటా అని దగ్గరికి మరీ పెట్టి చూశానండి. అది కిళ్ళి అని అంటండి. అయ్యో బాబు చాలా బాగా చేశాడండి. తర్వాత దెబ్బ కూడా క్లీన్ చేసి అండి అందులో వేసేసాడండి. వేసేసిన తర్వాత అండి అసలు మామూలుగా లేదండి. పైన కూడా నా ఇంకో రెండు ముక్కల కింద కొట్టి పాడేసాడండి. కొట్టేసిన తర్వాత ఇక మామూలుగా లేదండి. మరి అందులో ఇందాక నీళ్ళు వచ్చిన బోటీ ఉంది కదండి, మరి దాన్ని అయితే అండి గోదావరి పాయ అండి. అది గోదావరి పాయ చాలా చక్కగా వెళ్తుందండి. నీళ్ళు అంటే పొలాలకి వెళ్తుందంటే నీరంతానే. అందుట్లోనండి బోటీ అయితే క్లీన్ చేసాడండి. చాలా నీట్గా చేసాడండి. మనం కొనుక్కుంటాకి వెళ్ళినప్పుడు అండి ఆ బోటీ అనేది వాళ్ళు నాపరాయి మీద పెట్టి ఇంత రేటు పెట్టి అమ్ముతారండి. కానీ ఆ కష్టం అనేది ఆ బోటీని ఎంత క్లీన్ చేస్తే ఎంత కష్టం అనేది నాకు ఈ వీడియో చూస్తే తెలిసిందండి. ఈ ఇందులో చూస్తే తెలిసిందండి. ఈయన చేస్తుంటే మరి అయితే మామూలుగా లేదండి. గోదావరి పాయకి ఆ బోటీ క్లీనింగ్కి చాలా చక్కగా కడిగండి. అందుట్లోనే మేత గట్ట అవన్నీ కూడా చక్కగా కొట్టుకుపోయండి. అవి పులుముతుంటే అందుట్లో నీళ్ళు లేదండి. అంటే గోదావరి నీరు కదండి, పోతుందండి మొత్తం మొత్తం పోతుంది. అలాగా అలా పోతుంటే అండి అసలు నాకు చాలా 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 ఆనందం వేసిందండి. అబ్బో ఇంత నీట్గా చెయ్యాలా, ఇంత నీట్గా ఉండాలా, ఇంత నీట్గా అయితేనే కానీ జనాలు ఇష్టపడరన్నమాట అని చెప్పి నాకు చాలా ఆనందం వేసిందండి. అసలు నిజంగా కూడా అండి నాకు చాలా సరదా వేసిందండి. ఆ రోజున ఆ రకంగా చూస్తే మట్టుకి పచ్చని వాతావరణం ఏంటంటే నీళ్ళు వెళ్తున్నాయి ఏంటంటే ఆ నీటిలోనే వేసి నీట్గా చేస్తుంటే మరి అయ్యయ్యయ్యో ఎంత అందంగా అనిపించిందంటే అండి. నేను నిజంగా కూడా ఇది మన జనాలు చూపించాలని చెప్పి మరీని తర్వాత అయిపోయిందండి. అయిపోయిన తర్వాత ఇదేమైనా సరే కటింగ్ కూడా ఇందాక ముక్కల కింద బాటిల్ కింద కట్టేసాడండి. ఆ బాటిల్ నీట్గా అవి ముక్కల కింద కొట్టేస్తున్నాడండి ఈయన. ముక్కల కింద కొట్టేసి ఎంత చక్కగా కొడుతున్నాడు అంటారో చూడండి, చాలా చక్కగా కొడుతున్నాడండి. అదైనా సరే మళ్ళీ మళ్ళీ ఎవరు లేరండి, నేనును ఇంకొక ఆయన ఉన్నామండి. ఆయన మన చుట్టమే, ఆయన మేము కలిపి ఉన్నామండి దగ్గర. మేమేం చెప్తలేదండి బాబు, పాపం ఆయన చాలా ఓపికగా గడ కొడుతున్నారండి. అయితే మేము ఒకటి అన్నామండి, ఓ సైజు చూసి కొట్టండి మరి జనానికి మరి కొద్ది కూర అనాలి కదా అన్నామండి. మీరు అలా ఊరుకోండి, ఇక మేము మేము ఎలా కొట్టిస్తామో చూడండి మీరు అని చెప్పి అని నవ్వుకున్నాండి, చిన్న నవ్వు. అయితే సరేలే అని చెప్పి ఇంకా మేము అలా చూస్తుండిపోయామండి. చూస్తుండిపోతుంటే ముక్కలు కొట్టాడండి. అసలు చాలా చక్కగా ఒక్కో సైజులో కొట్టాడండి. ఆ కొడతను చూసి మాకు మతి అయితే పోయిందండి. అసలు మామూలుగా లేదు, సూపర్ కొట్టారండి. అసలు డ్రెస్ క్లీనింగ్ చేయడం ఏంటి, తర్వాత ముక్కలు కొట్టి అందులో పార్ట్లు కూడా విడివిడిగా పెట్టి తర్వాత అందులో బోటి కూడా క్లీన్ చేసి ఇచ్చారండి. ఆ బెదర్లు అయితే ఆ బ్రోలు అయితే అసలు చాలా చక్కగా చేశారండి. నిజంగా కూడా అండి ఈ రకంగా క్లీన్ చేస్తారా అని చెప్పి చూసి అయితే నేను ఆశ్చర్యపోయానండి. మరే.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go. Finding life along the way, melodies we haven't played. No, I don't want no rest. Echoing around these walls, fighting to create a song. I don't wanna miss a beat. And on and on we'll go.